మార్కెట్ పడిపోతున్నప్పుడు కొనటం, పెరుగుతున్నప్పుడు అమ్మటమే లాభసాటి స్టాక్ మార్కెట్ ఇన్వెస్టర్ చేసే పని. ఇదే సూత్రం రియల్ ఎస్టేట్కు వర్తిస్తుంది. ప్రతికూల సమయంలో కొనుగోలు చేస్తే రేటు కలిసి వస్తుంది. మార్కెట్ బాగున్నప్పుడు విక్రయిస్తే రాబడి రెండింతలవుతుంది. సాధారణ ఇంటి స్థలం లేదా ఇల్లు కొనే స్థాయి నుంచి ఇన్వెస్టర్గా ఎదగాలంటే చేయాల్సిందిదే. స్టాక్ మార్కెట్ పెట్టుబడులకు మాదిరిగానే స్థిరాస్తి రంగానికి కూడా కండిషన్స్ అప్లై అనేది ఉంటుంది. ప్రాంతం ఎంపిక మొదలు ఆర్థిక పరిస్థితి, ప్రాంతం అభివృద్ధి అవకాశాలు, ప్రాజెక్టులోని వసతుల వరకు అన్నింటినీ పరిగణలోకి తీసుకొని కొనుగోలు చేయాలి. అప్పుడే పెట్టుబడికి తగిన ప్రతిఫలాలను అందుకోవడం సాధ్యం అవుతుంది. ప్రాంతం అభివృద్ధిని ముందుగా అంచనా వేయగలిగితేనే దాని ప్రతిఫలాలను 100% ఆస్వాదించవచ్చు. మెరుగైన మౌలిక వసతులు, భద్రత, కనెక్టివిటీ, నిత్యావసరాలు, అందుబాటు ధర వంటి వాటిని సమీక్షించుకొని ప్రాంతాన్ని ఎంపిక చేసుకోవాలి. అలా ఇన్వెస్టర్లు ఆలోచించాలంటే ఇప్పుడు ఉన్న ఒకే ఒక మార్గం ఔటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు ఇంటి స్థలాల మీద ఇన్వెస్ట్ చేయటమే అని ఆర్థిక నిపుణులు సలహా ఇస్తున్నారు. దానికి కారణం రీజనల్ రింగ్ రోడ్డు ఆవల 5 కిలోమీటర్ల వరకు హెచ్ఎండిఏ పరిధిలోకి రావటం. హైదరాబాద్ అభివృద్ధిలో రీజనల్ రింగ్ రోడ్డు వరకు ఉన్న స్థలాలు కూడా ప్రధాన పాత్ర పోషిస్తాయని తెలుస్తోంది. ఇప్పుడు మార్కెట్ కాస్త నిదానంగానే ఉంది కాబట్టి ఇప్పుడు ఇంటి స్థలాలపై ఇన్వెస్ట్ చేస్తే అద్భుతమైన ఇన్వెస్టర్గా మారే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.